నా బిడ్డకి పుట్టుకతోనే చెవుడుందన్నా. చెవుడు వల్ల మాటలు కూడా రావు. ఏదో మిషన్ పెడితే వినపడి మాటలు వస్తాయని డాక్టర్లు చెప్పినారు.
దీన్నే కాక్లియర్ ఇంప్లాంట్ అంటారు. పుట్టుకతో తీవ్రమైన వినికిడి లోపంతో పుట్టిన పిల్లలకి వినికిడి మెషిన్లు లేదా హియరింగ్ ఎయిడ్స్ అనేవి పనిచేయవు. అలాంటి వాళ్ళకి ఒకటే ఒక solution, cochlear implant and cochlear implant surgery. 1 నుండి 5 సంవత్సరాల లోపల పిల్లలకి ఈ తీవ్రమైన వినికిడి లోపంతో ఉన్న వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ కనుక చేయించుకుంటే మనలాగే వినగలుగుతారు, మనలాగే మాట్లాడగలుగుతారు. లేదా లైఫ్ లాంగ్ వాళ్ళు డెఫ్ అండ్ మ్యూట్ అంటే మూగా మరియు చెవుడుగా మిగిలిపోవాల్సి వస్తుంది. దీనికోసము గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉచితంగా ఈ కాక్లియర్ ఇంప్లాంట్ జరుగుతుంది. అదే మా డాక్టర్ రావుస్ ఈఎన్టీ హాస్పిటల్లో ఈ 10 లక్షలు విలువ గల కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఉచితంగా చేయబడుతుంది. At the same time speech therapy అనేది కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వినికిడి లోపంతో, తీవ్రమైన వినికిడి లోపంతో కనుక బాధపడుతూ ఉంటే మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.